రాయవరం మండలం పసలపూడి చేరల్లో ఉంటుంది అమ్మవారు, తలుపులమ్మ తల్లి అమ్మవారు, స్వయంభూగా వెలిసినటువంటి అమ్మవారు, మర్రి చెట్టు మొదల్లో వెలిసింది అమ్మవారు. జై జగన్మాత. పసలపూడి తలుపులమ్మ తల్లికి జై. జై జగన్మాత. మర్రి చెట్టు కింద వెలిసింది అమ్మవారు, పసలపూడి తలుపులమ్మ తల్లి అమ్మవారు, మర్రి చెట్టు. జై జగన్మాత. మంచి పవర్ఫుల్ ప్లేస్ ఇది. మీరు కూడా రండమ్మా, చాలా పవర్ఫుల్ ప్లేస్ ఇది. జై జగజ్జనని. పసలపూడిలో ఎంత పవర్ఫుల్ అమ్మవారు తలుపులమ్మ తల్లి ఉందా అని ఎవరికీ తెలీదు. అమ్మ జగన్మాత ఈ మర్రి చెట్టు మొదట్లో వెలిసింది. పూజారి గారి నెంబరు. శ్రీ తలుపులమ్మ తల్లి ఆలయం పసలపూడి. ఆలయం పునర్నిర్మాణం 26/5/2013. జై జగన్మాత. ఇచ్ఛాశక్తి, జ్ఞానాశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అమ్మా జగన్మాత.